విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఎంపీ కేశినేని శివనాథ్ క్షేత్రస్థాయి పరిశీలన చేశారు ఎంపీ కేశినేని శివనాథ్ తో పాటు ఆలయ ఈవో సీనా ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ బొర్రా గాంధీ ఉన్నారు ఆలయంలో క్యూ కాంప్లెక్స్ లతో పాటు పార్కింగ్ భవనాలు నిర్మించేందుకు ప్రణాళిక చేశారు డిసెంబర్ పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహించనున్న భవానీ దీక్షల విరమణ ఏర్పాట్లు కూడా పరిశీలించారు చైర్మన్ గారు బోర్డు డైరెక్టర్లు ఈవో గారు ఇంజనీరింగ్ విభాగం అందరితో కలిసి అమ్మవారి దేవస్థానం రేపు రాబోయే ముష్కర సమయానికి మరిన్ని హంగులు యాత్రికులకి మరిన్ని వసతులు కల్పించే విధంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలని కొన్ని ప్రదేశాలని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా వెయిటింగ్ హాల్స్ భక్తులకి వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేద్దామని అందరి యొక్క కోరిక తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అదే విధంగా ఉన్నాయి గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రామనంద రామారావు రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు ఇక్కడ ఆరేడు దఫాలు మీటింగ్లు కూడా ఏర్పాటు చేసినాం అందరం కలిసి ఒక తుది దశకు చేరుకున్నాయి రేపు వీటిలన్నిటికీ ఒక పేపర్ మీద పెట్టి ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి నారాయణ మంత్రి గారితో డిస్కస్ చేసి ఇప్పుడు సెక్రటరీ గారు కమిషనర్ గారు బోర్డు మరియు జీవో గారు ఇంజనీరింగ్ సెక్షన్ అందరం కూడా కూర్చుని దీనికి తుది దశకు తీసుకువచ్చి గౌరవ ముఖ్యమంత్రి వారిని దృష్టికి తీసుకుని వెళ్ళి పనులన్నీ వేగంగా జరిగే విధంగా తప్పకుండా కృషి చేసి ఎందుకంటే రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవాలయంగా పడకబడే అమ్మవారి దేవాలయంలో మనం చూస్తే దసరా నవరాత్రి ఉత్సవాలకి బ్రహ్మాండంగా ఆలయ అధికారులు అందరూ కూడా ఏర్పాటు బ్రహ్మాండంగా చేశారు కానీ ఒక రోజే సుమారు రెండు లక్షలు కొన్ని రోజులు లక్ష యాభై వేల మంది భక్తులు వచ్చారు కొన్ని రోజులు రెండు లక్షల మంది భక్తులు వచ్చారు ఇంకా కనుక మనం వెయిటింగ్ హాల్స్ లాంటి ఇది వస్తే ఎంతోమంది వృద్ధులకు కూడా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి అన్ని సౌకర్యాలు కల్పించి గుడి అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించి అందరం కూడా ఈ అభివృద్ధికి అమ్మ భక్తులకి అన్ని అవకాశాలు అంతేకాకుండా వాళ్ళకు వసతులు కల్పించే విధంగా కృషి చేస్తున్నామని అందరికీ తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులతో మా ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతుంది అమ్మవారి ఆశీస్సులతో మరొక్కసారి ఈ విజయవాడ నగరంలో ఉన్న కనకదుర్గ అమ్మ అమ్మవారి దేవాలయం అత్యంత ప్రతిష్టకరమైన దేవాలయం అమరావతి రాబో రాబోయే అమరావతి రాజధానిలో తప్పకుండా అమరావతి మరింత మరింత మంది అమరావతి నగరం డెవలప్ అవుతుంది కాబట్టి వారందరి అవసరాలకి సరిపడే తయారు చేస్తామని అందరి తరఫున తెలియజేస్తున్నారు